అందరికీ నమస్తే, welcome to Navataram T V. పండిత పుత్ర పరమసుంట అనే పదానికి phanumantu అలియాస్ ప్రణీత్ అనే వ్యక్తి కరెక్ట్గా ఈ పదానికి సూట్ అయ్యే వ్యక్తి. ఎందుకంటే గత మూడు రోజుల నుంచి సోషల్ మీడియాలో ఎక్కువగా ట్రోల్ అవుతున్న ఒక వీడియో, ఒక చిన్న పిల్ల తన తండ్రి చేసినటువంటి ఒక వీడియోపై అత్యంత దారుణంగా జుగు జుగుప్సాకురంగా వారి ఫ్రెండ్స్ అతను కలిసి యూట్యూబ్లో phanumantu అనే ఒక ఛానల్ పెట్టుకొని ప్రతిరోజు ప్రతి ఒక్కరిని సినిమా హీరోస్ని కానివ్వండి, వేరే ఇన్స్టాలో పర్సనల్గా పెట్టుకున్న వీడియోస్ని కానివ్వండి తీసుకొచ్చి అక్కడ పెట్టేసి వీరందరూ కూడా డార్క్ కామెడీ అని చెప్పేసి ఒక జుగుప్సాకరమైనటువంటి వీడియోలు చేస్తూ సునకానందం పొందుతూ ఉండేటువంటి ప్రణీత్ అండ్ కో బ్యాచ్ గత రెండు రోజుల క్రితం తండ్రి కూతుళ్ళ మధ్య ఉన్నటువంటి బంధాన్ని ఐదు సంవత్సరాల కూతురు ఆమె తండ్రి ఇద్దరు కలిసి ఉన్నటువంటి ఒక వీడియోలో అత్యంత దారుణంగా సమాజం తలదించుకునే విధంగా తండ్రి కూతుళ్ళ మధ్య అతి జుగుప్సాకరంగా దారుణమైన మాటలు మాట్లాడుతూ వారికి వారే రాక్షసానందం పొందుతూ నవ్వుకుంటూ, ఇప్పుడు ఒక కామెడీ చేస్తే ఎలా ఉండాలంటే దాన్ని చూసేవారికి నవ్వు రావాలి. కానీ వీరు చేసేది ఎట్లుంటుందంటే, ఈ ఎదవలు ఈ చెత్తనా కొడుకులు చేసేది ఎట్లుంటుందంటే వాళ్ళు ఎందుకు నవ్వుతారో మనకే అర్థం కాదు. ప్రతి ఒక్క విషయమే ట్రోలింగ్ చేయండి, మీరు నవ్వితే ఆ దా సన్నివేశాన్ని చూసి ఎదుటోళ్ళు కూడా నవ్వే విధంగా ఉండాలి. కానీ ఒక ఐదు సంవత్సరాల ఆడపిల్ల పైన అతని తండ్రితో అసభ్యకరంగా మాట్లాడుతూ లాస్ట్లో ఒకడు అంటాడు దాంట్లో, ఈ ప్రణీత్ గాడు ఈ సీన్కి ఏం రైమ్ చెప్తానంటే వాడు ఓపెన్ your mouth హాహాహా అంటూ అత్యంత దారుణంగా వ్యంగ్యార్థం వచ్చేలాగా దానికి ఆ సన్నివేశానికి వెకిలి నవ్వులు జోడిస్తూ రాక్షసానందం పొందుతూ సునకానందం పొందుతూ చిన్న పిల్ల పైన అత్యంత దారుణంగా ట్రోల్ చేసినటువంటి విషయం మనం చూసాం. దీన్ని హీరో సాయి ధరమ్ తేజ్ ట్విట్టర్లో పోస్ట్ చేస్తూ సీఎం రేవంత్ రెడ్డి గారికి ఇంకొంతమంది రాజకీయ నాయకులకి పెద్ద పెద్ద వ్యక్తులకి ట్యాగ్ చేసి ఇతన్ని శిక్షించాలని చెప్పి ట్విట్టర్లో అందరికి ట్యాగ్ చేయడం జరిగింది. దీనిపైన మంచు విష్ణు, మంచు మనోజ్ కూడా వీరు కూడా రియాక్ట్ అవ్వడం జరిగింది. అంతేకాకుండా చాలామంది సోషల్ మీడియా యాక్టివిటీస్ అందరు కూడా దీనిపైన దీన్ని ఖండించి వీడిని అరెస్ట్ చేయాలని చెప్పి చేయడం జరిగింది. అయితే నిన్న వీడు క్షమించండి అంటూ ఒక వీడియోను కూడా ఇన్స్టాగ్రామ్లో వదలడం జరిగింది. దాంట్లో వీడి ఫేస్లో ఎక్కడ కూడా ఆ క్షమించమని పైకి చెప్తున్నాడు, కానీ వీడి మనసులో నుంచి రావట్లే మాటలు. ఆ బ్యాక్గ్రౌండ్ సెటప్, ఆ లైటింగ్ సెటప్, వీడు చెప్పే విధానం, ఈ ఫాల్తుగాడు ఏం చెప్తుండంటే తండ్రి కూతుళ్ళ మధ్య జరిగే సన్నివేశాన్ని మేము ఏదో కామెడీ చేస్తే వ్యూయర్స్ ఎవరైతే ఫ్యాన్ వీళ్ళు చూసే వాళ్ళు ఉన్నారో వీరు తప్పుగా అర్థం చేసుకున్నారని చెప్తున్నారు. అంటే వాడు చేసిన ట్రోలింగ్ వాడు చేసింది కరెక్టే, చూసేవాళ్ళు మనం పిచ్చోళ్ళం, మనం దాన్ని తప్పుగా అర్థం చేసుకున్నామని చెప్తున్నాడు. అంటే ఎక్కడ పశ్చాత్తాపం కనబడుతుంది వాడి మనసులో, వాడి వాడి మొహంలో, వాడి కళ్ళల్లో? మనని అంటే ఎవరైతే వాడి వీడియోని చూసి ఎవరైతే కామెంట్స్ చేసి ఎవరైతే ఇప్పుడు వాడిని ట్రోల్ చేస్తున్నారో విమర్శిస్తున్నారో వారు దాన్ని తప్పుగా అర్థం చేసుకున్నారంట. ఈ ఎదవ నా కొడుకు చెప్పేది అది. కాబట్టి ఇప్పుడు వాడిని క్షమించండి అని పెడుతున్నటువంటి ఆ పోస్టులకు కానీ ఎక్కడ కానీ వాడిని క్షమించే ప్రసక్తే లేదు. ఎక్కడ కూడా వాడిని క్షమించడానికి అవకాశం ఏమి ఇవ్వద్దు. అందరూ కూడా వాడిపైన పోస్టులు చేయండి, ట్విట్టర్లో పోస్టులు చేయండి, సీఎం గారికి హోమ్ మినిస్టర్ గారికి ఆ ట్యాగ్ చేయండి, సీఎంని డిప్యూటీ సీఎం గారిని ట్యాగ్ చేయండి అందరు కూడా. ఎందుకంటే ఇట్లాంటి వాటిని సమర్థించుకుంటూ ఇట్లాంటి వాటిని ఖండించుకుంటా పోతే రేపు ఇంకా చాలా దారుణాలు చూడాల్సి వస్తుంది. అదేవిధంగా ఎక్కడైతే అసభ్యకరంగా మాట్లాడుతూ చిన్నపిల్లల పైన కానివచ్చు, ఆడవారి మీద కావచ్చు, అసభ్యకరంగా మాట్లాడుతూ ఇన్స్టాలో కానివ్వండి, సోషల్ మీడియా కానివ్వండి, ఎక్కడైనా రీల్ చేసినా పోస్ట్ చేసినా వెంటనే ఖండించండి. ఎందుకంటే ఈరోజు ఎక్కడో అమ్మాయికి జరిగింది అని చెప్పి మనం దీనిపైన దీన్ని ఖండించకపోతే రేపు మన ఇంట్లో వారికే జరగవచ్చు, మన ఆడపిల్లలకే జరగవచ్చు, మన అక్క చెల్లికే ఇట్లాంటి సన్నివేశ సిచ్యువేషన్ జరగవచ్చు. కాబట్టి మిత్రులారా, తప్పకుండా అందరూ కూడా దీన్ని ఖండించండి. ఈ వ్యక్తికి శిక్ష పడేలా సోషల్ మీడియాలో పోస్ట్ చేయండి. ఎక్కడైనా ఇటువంటి ట్రోలింగ్స్ కానివ్వండి, ఇటువంటి ఈ డార్క్ కామెడీ అని చెప్పి వీళ్ళు చేసే చెత్త కామెడీని, ఇట్లాంటి లుచ్చా నా కొడుకులు చేసే ఈ తప్పుడు పనులని ఖచ్చితంగా ఖండించండి. లేకపోతే ఈరోజు జరిగిన విషయం రేపు మన ఇంట్లో కూడా జరగవచ్చు. అందరూ కూడా దీన్ని ఖండించండి. Thank you.